దేవుడున్నాడు, కింద ప్రజలున్నారు, నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు, నా అవ్వతాతలు. అబ్బో, ప్రతి మీటింగ్లో డైలాగ్, ప్రతి మీటింగ్లో పాడిన పాట పాడి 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 విన్న మా చెవులకి రక్తాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మరి నిజంగా ప్రజలకి మంచి చేసింటే, మేలు చేసింటే ఈ పబ్లిసిటీ ఏంటండి మీకు? మీరు అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ బిడ్డని, ప్రతి ఇంటికి మంచి చేసింటే, మేలు చేసింటే, నా నుంచి లబ్ధి పొందింటే, నా నుంచి మీరు బాగుపడింటే నాకు మరొకసారి అవకాశాన్ని ఇవ్వండి, నాకు అండగా నిలబడండి, ఈ యుద్ధంలో మీరు నాకు కంచుకోటుగా నిలబడి యుద్ధం చేయండి, మిమ్మల్ని నమ్ముకున్నాను, ఆ భగవంతుడిని నమ్ముకున్నాను అంటూ ప్రతి మీటింగ్లో చెప్తూ వస్తారు కదా. సరే, ప్రతి నాయకుడు చెప్తారు, అది మామూలే. మళ్ళీ ఈ వేల వేల కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని మంచినీళ్ళు ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టి ఈరోజు ఎక్కడ చూసినా మీ పోస్టర్లు, స్టిక్కర్లు, బ్యానర్లు ఎందుకు సార్ ఈ యొక్క పబ్లిసిటీ పిచ్చి మీకు? కొన్నాళ్ళు రంగులతో పబ్లిసిటీ చేయించుకున్నాం, కొన్ని వేల కోట్ల రూపాయల్ని ప్రజల ధనాన్ని మంచినీళ్ళు ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ టైంలో యుద్ధానికి సిద్ధం, అదేదో నేను సిద్ధమా యుద్ధానికి సిద్ధమా అని ఒక నేమ్తో వచ్చారు. ఏం సిద్ధమో, ఎందుకు సిద్ధమో అన్న విషయం మీకైనా తెలిసిందా లేదో నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలను సార్, 2024లో వైసీపీకి మాత్రం ఓటమి సిద్ధంగా ఎదురు చూస్తుంది. ప్రజలే మిమ్మల్ని ఓడించడానికి సమసిద్ధంగా ఉన్నారు. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇక కళ్ళల్లో కూడా మీరు సీఎం అవుతాను మరొకసారి అన్న ఒక భ్రమలో నుంచి బయటికి రండి. మీరు ఖచ్చితంగా సీఎం అంటూ కారు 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 కాలేరు, ప్రజలు కానివ్వరు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి మీరు ప్రజలకి చుక్కలు చూపించారు. కాబట్టి 2024లో అదే ప్రజలు మీకు ఓటమి చూపిస్తారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొంతమంది లబ్ధి పొందారు, కానీ చాలామంది కష్టపడుతున్నారు, చాలామంది నష్టపోయారు. కాబట్టి ఖచ్చితంగా 2024లో వైసీపీని ఓడించడానికి ప్రజలు సమసిద్ధంగా ఉన్నారు. ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు మీరు సిద్ధంగా ఉండండి దయచేసి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.